నమస్కారం. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో బహుళపక్షంలో చతుర్దశి రోజు మహాశివరాత్రి నాడు అర్ధరాత్రి సమయంలో పరమశివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించి ఆత్మజ్ఞానాన్ని ప్రపంచానికి అందించాడు. అందుకే జ్వాలాయ నమః జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః, పరమాయ నమః పరమలింగాయ నమః అంటూ ఆత్మగా, జ్యోతిగా, పరంజ్యోతిగా మన శరీరంలోనే ఉన్నటువంటి పరమశివుణ్ణి దర్శించాలి. శరీరం అంటే చీకటి, లోపల ఉన్న ఆత్మ అంటే వెలుతురు. శరీరం అనే చీకటిలో ఆత్మ అనే వెలుతురును దర్శించమని చెప్పటానికి సంకేతంగా మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి చీకటి సమయంలో పరమేశ్వరుడు అగ్నిలింగంలాగా వెలుతురులాగా దర్శనమిచ్చి భక్తులందరికీ అద్భుతమైన సందేశం ఇచ్చాడు. అంతటి పరమేశ్వర సందేశాన్ని వ్యక్తపరిచేటటువంటి మహాశివరాత్రి వచ్చినటువంటి మాసం మాఘమాసం. మోక్షం గురించి తెలియజెప్పే మాసం మాఘమాసం. ఆత్మజ్ఞానాన్ని శివుడు అందించిన మాసం మాఘమాసం. అలాంటి మాఘమాసంలో శివాభిషేకం చేస్తే శివానుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అయితే శివాభిషేకం ఎక్కడ ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనకి పురాణాలలో, ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. మనం ఇంట్లో శివాభిషేకం చేస్తే కొంతవరకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఎక్కడైనా నదీ తీరంలో శివాభిషేకం చేస్తే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితం కలుగుతుంది. కాబట్టి పుణ్యనదుల సమీపంలో శివలింగం ఉంచి శివాభిషేకం చేయటం ద్వారా కొన్ని వేల రెట్లు విశేషమైన ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దేవాలయ ప్రాంగణాల్లో శివాభిషేకం చేస్తే లక్షల రెట్లు విశేషమైన ఫలితం కలుగుతుంది. దేవీ దేవతల ఆలయ ప్రాంగణాల్లో పరమశివుడి లింగస్వరూపం ఉంచి అభిషేకం చేస్తే లక్షల రెట్లు ఫలితం కలుగుతుందని పురాణాల్లో చెప్పారు. విష్ణు ఆలయంలో శివాభిషేకం చేస్తే కొన్ని కోట్ల లక్షల రెట్లు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎందుకంటే పరమశివుడికి శ్రీ మహావిష్ణువు అంటే ప్రీతిపాత్రం, విష్ణువుకి పరమేశ్వరుడు అంటే ప్రీతిపాత్రం. అందుకే ఎవరైనా విష్ణు సంబంధమైన ఆలయ ప్రాంగణంలో శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయ ప్రాంగణంలో శివాభిషేకం చేస్తే దానివల్ల కొన్ని లక్షల కోట్ల రెట్లు విశేషమైన ప్రయోజనం కలుగుతుందని కూడా పురాణాల్లో చెప్పారు. అదేవిధంగా ఫలాపేక్ష లేకుండా రుద్రం చదువుతూ అభిషేకం చేస్తే ఖచ్చితంగా శరీరం విడిచిపెట్టాక కైలాస ప్రాప్తి సిద్ధిస్తుందని వాయు పురాణంలో మనకు చెప్పారు. రుద్రం చదువుతూ శివాభిషేకం చేస్తే సంతానం లేని వాళ్ళకి సత్సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆపస్తంభ సూత్రాలలో చెప్పారు. అలాగే భక్తితో రుద్రం చదువుతూ శివాభిషేకం చేస్తే చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయి. కాశీలో చేసే శివాభిషేకం అమోఘమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇలా ఒక్కొక్క ప్రదేశంలో శివాభిషేకం చేయటం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు.
అదేవిధంగా కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవాలంటే శివుడికి పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. అందరూ రకరకాల ద్రవ్యాలతో శివాభిషేకం చేస్తూ ఉంటారు, పండ్ల రసాలతో శివాభిషేకం చేస్తూ ఉంటారు. అయితే పసుపు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది, భార్యాభర్తల గొడవలు తగ్గిపోతాయి. ఈ రోజుల్లో చాలామందికి ఉన్నటువంటి ప్రధానమైన సమస్య తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య దూరం పెరిగిపోవటం, తల్లిదండ్రులు ఒకచోట పిల్లలు ఒకచోట ఉండాల్సిన పరిస్థితులు రావటం. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య దూరం అనేది తగ్గటానికి, తల్లిదండ్రులు పిల్లలు కలిసి ఉండటానికి, వాళ్ళ మధ్య అందు అనుబంధం బాగుండటానికి కుంకుమ కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేయాలి. మాఘమాసంలో కుంకుమ కలిపిన నీటితో శివాభిషేకం చేస్తే తల్లిదండ్రులు పిల్లలు కలిసే ఉంటారు, వాళ్ళ మధ్య అనుబంధం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే జాతక చక్రంలో గ్రహదోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు బొప్పాయి పండ్ల రసంతో శివాభిషేకం చేయాలి, జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే మనశ్శాంతి లేని వాళ్ళు ఎవరైనా వెన్నతో శివాభిషేకం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. ఆడవాళ్ళు కూడా శివాభిషేకం చేసుకోవచ్చు, దోషమేం లేదు. రుద్రం చదవకుండా నమశివాయ అనే మంత్రం చదువుకుంటూ స్త్రీలు కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఎందుకంటే స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా అభిషేకం చేసుకోవచ్చు అని శివమహాపురాణంలో చెప్పారు. కానీ మహిళలు మాత్రం రుద్రం చదవకుండా నమశివాయ మంత్రం చెప్పుకుంటూ శివాభిషేకం చేసుకోండి. మహిళలు ఉప్పు శివలింగం మీద చల్లితే దీర్ఘ సుమంగళి తత్వం సిద్ధిస్తుంది. అలాగే శివుడికి అభిషేకాలు చేసేటప్పుడు ఎవరైనా సరే కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు చదువుకుంటే ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. గ్రహదోషాలన్నీ పోవాలంటే శివాభిషేకం చేసేటప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రం చదువుకోవాలి. అలాగే ధనపరంగా కలిసి రావాలంటే శ్రీం శివాయ నమః అనే మంత్రం చదువుకోవాలి. ఆగమ శాస్త్రంలో శివుణ్ణి ఐశ్వర్యేశ్వరుడిగా వర్ణించారు. ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అని సామెత కూడా ఉంది. శివానుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు లభించాలంటే, ధనకనక వస్తువాహన ప్రాప్తిని పొందాలంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించుకోవాలి. ఇలా ఒక్కొక్క మంత్రం చదివితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. ప్రధానంగా మాఘమాసంలో శివరాత్రికి ముందు వచ్చే శనివారం కాబట్టి జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి నల్ల నువ్వులు కలిపిన జలంతో శివాభిషేకం చేస్తే చాలా మంచిది. లేదా నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో శివాభిషేకం చేస్తే చాలా మంచిది. నల్ల నువ్వులు, పంచదార, పటిక ముక్క ఆవు పాలల్లో కలిపి ఆ ఆవు పాలతో శివాభిషేకం చేసినా కూడా జాతకంలో శని చెడు స్థానాల్లో ఉండటం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని ఈ దోషాలన్నీ పోగొట్టుకొని శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి కూడా నల్ల నువ్వులు కలిపిన జలాలతో కానీ, నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ శివరాత్రికి ముందు వచ్చే శనివారం సందర్భంగా శివాభిషేకం చేస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అభిషేకానికి ఇంతటి ప్రాధాన్యత ఉందని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మాఘమాసంలో శివరాత్రికి ముందొచ్చేటటువంటి శనివారం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలతో శివాభిషేకం చేయండి. గ్రహదోషాలు నక్షత్ర దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆయన గ్రహ నక్షత్ర మాలికాధరుడు కాబట్టి ఆ గ్రహదోషాలు నక్షత్ర దోషాలు పోవాలంటే ఓం నమో భగవతే రుద్రాయ అని చెప్పుకుంటూ అభిషేకం చేసుకోండి. అలాగే ఆదాయ మార్గాలు పెరగాలంటే, రకరకాల మార్గాల్లో ధనం రావాలంటే శ్రీం శివాయ నమః అనే మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేసుకోండి. అలాగే ధన కనక వస్తువాహన ప్రాప్తిని అందిపుచ్చుకోవాలంటే, తరతరాలకు ఐశ్వర్యం ఉండాలంటే ఆగమశాస్త్రంలో చెప్పబడిన విధంగా శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః మంత్రం చదువుకుంటూ శివాభిషేకం చేయండి. ఇలా శివాభిషేకం చేయటం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.